కూడా సమాధానం ఇచ్చినట్లుగా భావించాలి. నెక్స్ట్ క్వశ్చన్ 143, గిరిజన శాఖ మంత్రులు.
నమస్కారం అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండవ ప్రశ్నకి 2019-24 మధ్యకాలంలో అంగన్వాడీ సెంటర్స్లో కానీ అలాగే గిరిజన పౌష్టికాహార ప్రమాణాలు కానీ బాగా వృద్ధ స్థాయికి వెళ్ళిపోయాయని చెప్పడంలో సందేహం లేదు అధ్యక్ష. అలాగే ఫుడ్ బాస్కెట్స్ కానీ గిరి గోరుముద్దలు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి సంగతి కూడా ఉంది అధ్యక్ష. అలాగే ఫుడ్ బాస్కెట్స్ పథకం గిరిజనుల ప్రణాళిక అంశం క్రింద 2 లక్షల మందికి ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. అది పూర్తిగా నిరాధారణకు గురవడం నిజమే అధ్యక్ష. అలాగే సి ప్రశ్నకు ఫుడ్ బాస్కెట్ పథకం కానీ పునరుద్ధరణ అవకాశాలు మళ్ళీ పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే బర్త్ వెయిటింగ్ హాల్స్ కూడా మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఉన్నాం అధ్యక్ష. వీటన్నిటికీ కూడా దాదాపు 76 బర్త్ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి అధ్యక్ష. వాటిని మళ్ళీ గిరిజనులకు అందుబాటులో ఉంచడానికి ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది అధ్యక్ష. Thank you.
సభ్యులు మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నిజంగానే గిరిజన ప్రాంతాల్లో ఈ యొక్క మహిళలకు ఎవరైతే పౌష్టికాహార లోపంతో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే అధ్యక్ష, గత ప్రభుత్వం అంతా కూడా చాలా క్వాలిటీ లెస్, అంటే అంగన్వాడీ కేంద్రాల ద్వారా సరఫరా చేసేటువంటి పాలు కానీ, గుడ్లు కానీ, లేకపోతే బాలామృతం అని కానీ, లేకపోతే చిక్కీలను కానీ ప్రతిదీ కూడా అవి సరిగ్గా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే 2023 డిసెంబర్ వరకు కూడా అధ్యక్ష నేను ఒక అంగన్వాడీ కార్యకర్తగా పనిచేశాను కనుక గతంలో అంటే 2014-19లో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సరఫరా చేసేటువంటి సరుకులు ఎంత క్వాలిటీగా ఉండేయో తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఆ సరఫరా చేసేటువంటి సరుకులు కూడా పూర్తిగా పాడినటువంటి పరిస్థితి, పురుగులు పట్టినటువంటి సరుకులు సరఫరా చేసి పూర్తిగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఏదైతే గర్భిణీ స్త్రీలకు, అదేవిధంగా మహిళలకు, తర్వాత పిల్లలకు సరఫరా చేసేటువంటి సామాన్లు కూడా కల్తీలుగా తయారు చేసి వారి యొక్క జీవితాలతోనూ వాళ్ళ యొక్క బ్రతుకులతో కూడా ఆడుకున్నటువంటి పరిస్థితి గతమంతా మనం చూసాం అధ్యక్ష. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మనం ఉన్నప్పుడు, మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అధ్యక్ష, ఏవైతే ఈ ఫుడ్ బాక్సెట్లు కానీ, అదేవిధంగా గోరుముద్దలను కానీ గిరిగోరు ముద్దలను కానీ మనము మహిళలు ఎవరు కూడా రక్తహీనతతో చనిపోకూడదని గర్భవతులకు కానీ బాలింత పిల్లలకు కానీ చిన్నపిల్లలకు కూడా వారందరికీ మంచి పౌష్టికాహారం అందించి వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని మన తెలుగుదేశం ప్రభుత్వం ఎలా అయితే ప్రయత్నం చేసిందో అదే దిశగా ఇప్పుడు కూడా మళ్ళీ మన ప్రభుత్వం వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇకపోతే ప్రధానంగా అదొక సమస్య అయితే అధ్యక్ష, మా గిరిజన ప్రాంతాల్లో మరొక సమస్య ఉంది అధ్యక్ష. అది సరైన రోడ్డు సదుపాయాలు లేక సరైన సమయానికి వైద్యం అందించుకోవడానికి కూడా నోచుకోలేటువంటి పరిస్థితి. దానికి ప్రధానంగా రహదారుల అధ్యక్ష. ఎప్పుడో ఐటీడీలు ఏర్పడినప్పుడు పెట్టినటువంటి రోడ్లు అంటే గ్రావెలు మెటల్ వేసి చేసినటువంటి రోడ్లకి మేము తార్ రోడ్డు వేయించుకోవాలని ఆ రోడ్లు శాంక్షన్ చేసినప్పటికి కూడా ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం వల్ల ఆ రోడ్లు ఇప్పటికి కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. 2019లో ఎగ్జాంపుల్ కి రంపచోడవరం హెడ్ క్వార్టర్ లోనే ఒక మండలంలో ఈ చౌటు దిబ్బలు పందిరిమాటు ఒక రోడ్డు ఉంది అధ్యక్ష. ఇది దాదాపుగా 4 మండలాలను కలుపుతూ 130 గ్రామాలకు రాకపోకలకు ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్డు అధ్యక్ష. ఇది అప్పటి నుంచి ఐటీడీఏ ఉన్నప్పటి నుంచి ఆ రోడ్డు పరిస్థితి అలాగే ఉంది అధ్యక్ష. 2018 గ్రామ సడక్ యోజన ద్వారా ఈ యొక్క గిరిజన ప్రాంతానికి ఆ రోడ్డు శాంక్షన్ అయినప్పటికీ కూడా ఈ ఫారెస్ట్ వారు క్లియరెన్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆ గ్రామాలకి కనీస మౌలిక సదుపాయాలు కూడా అందించలేని పరిస్థితి అధ్యక్ష. దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను అధ్యక్ష, సంబంధిత మంత్రి గారికి ఏదైతే రోడ్లు మండలానికి వచ్చి ఇలాగా 3 నుంచి 4 రోడ్లు ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ సదుపాయాలు అనేవి ఈ రోడ్లు లేకపోవడం వల్ల మాకు సరిగ్గా అందట్లేదు అధ్యక్ష. సకాలంలో రంపచోడవరంలో ఏరియా హాస్పిటల్ ఉంటే వాళ్ళు ఉండేటువంటి గిరిజన ప్రాంతం నుంచి ఆ హాస్పిటల్కి వెళ్ళడానికి వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. దయచేసి ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. మరొక చిన్న విషయం అధ్యక్ష, ముఖ్యంగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య అధ్యక్ష, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే 10 ఎకరాల భూమి ఉందని రేషన్ కార్డు తొలగించడం జరిగింది అధ్యక్ష. మనం చూసుకుంటే మా ఏజెన్సీ ప్రాంతంలో 10 ఎకరాలు ఏంటి 100 ఎకరాలు ఉన్నా సరే సెంటు భూమి కనీసం ఒక 1000 2000 కూడా ఖరీదు చేయనటువంటి పరిస్థితి మీకు తెలుసు అధ్యక్ష. మీ పక్కనే నర్సీపట్నం, అక్కడ సెంటు భూమి 1 లక్షలు విలువ చేస్తే రంపచోడవరం నియోజకవర్గంలో ఒక ఎకరం భూమి కూడా ఒక కనీసం వాల్యూ కూడా చేయనటువంటి పరిస్థితి. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే 10 ఎకరాల భూమి ఉందనేసి రేషన్ కార్డు తొలగించడం ద్వారా పీవీటీజీస్ ఎక్కువగా నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని మినహాయింపు చేసి స్పెషల్ డ్రైవ్ చేసి రేషన్ కార్డు కోల్పోయిన వారికి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులు ఇప్పించి వాళ్ళకి మౌలిక సదుపాయాలు అన్ని కూడా అందించి ప్రతి సంక్షేమ పథకాలు కూడా అందేలాగా స్పెషల్ దృష్టి పెట్టాలని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
ఓకే.
ఇంత అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
కోళ్ళ లలిత్ కుమార్ గారు. లలిత్ కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
అభం శుభం అన్నం పురుగుని ఎరగని కుటుంబాలు గిరిజన కుటుంబాలు అధ్యక్ష. అటువంటి గిరిజన కుటుంబాలని గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా ఆ కుటుంబాలని నిర్వీర్యం చేశారు అధ్యక్ష. సంక్షేమాల అభివృద్ధి కుంటిపడిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వ 19 నుంచి 24 మధ్య కాలంలో. అంతకు ముందు ఉన్న ఆనాటి ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారి ద్వారా అందేవి అధ్యక్ష. కానీ జగన్ వచ్చిన తర్వాత ఆ సంక్షేమాలన్నీ కూడా గాలి కొదిలేసి సుమారు 18 గిరిజన కుటుంబాల సంక్షేమాలకు సంబంధించి అంశాలన్నింటినీ కూడా నిలుపుదల చేశారు అధ్యక్ష. సప్లా నిధులు కూడా దారి మళ్ళీ అధ్యక్ష ఆనాడు. మరి ఈనాటి మన ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు చెప్పినట్లు ఏమైనా గిరిజన సమస్యలపై తెలుసుకోవడానికి యాప్ ఏమైనా ప్రభుత్వం వారు పెడుతున్నారా? అదేవిధంగా డోలీ మోత సమస్యలు కూడా మరి అక్కడక్కడ కనబడుతున్నాయి, వాటి మీద తగు విధమైన చర్యలు తీసుకుంటున్నారా? విద్యా వైద్యానికి గిరిజన కుటుంబాలకి పెద్దపీట వేస్తారని ఆశపడుతున్నాం, వాటిపైన ఏవైనా చర్యలు తీసుకుంటున్నారా? మరి అదేవిధంగా ఎన్నో కిలోమీటర్లు వెళ్ళి మంచినీళ్ళ సమస్యలు కూడా ఆనాటి ప్రభుత్వం వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మరి ఆ గిరిజన గ్రామాల్లో మంచినీళ్ళ సమస్యల పరిష్కారానికి ఏవైనా ప్రత్యేక నిధులు కేటాయింపులు చేస్తున్నారని, మరి అదేవిధంగా తమ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని మరి గిరిజన కుటుంబాలను ఆదుకొని ఈ డోలీ మాతలకి ఫస్ట్ ఎయిడ్ వైద్య సేవలు అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడమని తమ ద్వారా కోరుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌతు శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. 2019-24 మధ్య గిరిజన సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. కనీస వసతులు కూడా కల్పించకుండా గిరిజనులు వైసీపీ సర్కార్ తీవ్ర ఇబ్బందులు గురి చేసింది అధ్యక్ష. త్రాగునీరు కావాలన్నా గిరిజన మహిళలు కిలోమీటర్ల దూరం వెళ్లి కాలువలు వాగుల్లో తెచ్చుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు అధ్యక్ష. టీడీపీ పాలనలో గిరిజన మహిళల్లో రక్తహీనతను తగ్గించడానికి గర్భిణీ మహిళలతో పాటు గర్భంలో ఉన్న శిశువు కూడా ఆరోగ్యంగా ఉండేలాగా లక్ష్యంతో అనేక పథకాలు మనం ఇచ్చాము అధ్యక్ష.
గిరిజన బిడ్డలు ఆరోగ్యంగా ఉండడానికి ఫుడ్ బాస్కెట్ కానీ గిరిగోరుముద్ద పథకాలు chandrababu నాయుడు గారు సమర్థవంతంగా అమలు చేశారు అధ్యక్ష. 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విజయవంతంగా అమలైన పథకాలను పేర్లు మార్చడం మీద ఉన్న దృష్టి జగన్మోహన్ రెడ్డి గారికి వాటిని అమలు చేయడం మీద అస్సలు ఏమాత్రం పెట్టలేరు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వ సహకారంతో 2014-19 మధ్య కాలంలో టీడీపీ ప్రభుత్వం ఎంతో విజయవంతంగా అమలు చేసిన ప్రతి పథకాలన్నీ సమీకృతం చేసి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్లస్ అనే పథకాలు పేరు పెట్టారే తప్పితే వాటిని అమలుని గాలికి వదిలేశారు అధ్యక్ష. ఇక అత్యంత దురదృష్టకరమైన సంగతి ఏంటంటే గిరిజన ప్రాంతాల్ని అభివృద్ధి చేయడానికి ఐటీడీఏని పెద్దలు స్వర్గీయ నందమూరి రామారావు గారు ఎంతటి శ్రద్ధతో తీసుకొచ్చారో అలాంటిది శ్రీకాకుళం జిల్లాలో ఇటు పలాస కానీ అటు పాతపట్నం కానీ పూర్తిగా దాదాపు 3 మండలాలు గిరిజన మండలాలు అయి ఉంటే ఐటీడీఏని తీసేశారు అధ్యక్ష. ఈరోజు ఎందుకంటే గిరిజన మండలాల్లో ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు ఐటీడీఏ ద్వారా అనేక పథకాలు వాళ్ళకి గతంలో అమలయ్యాయి అధ్యక్ష. దయచేసి మా శ్రీకాకుళం జిల్లాకి మళ్ళీ ఐటీడీఏని తీసుకురావాల్సిందిగా మరి సదరు మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నెక్స్ట్ అండి జగదీశ్వరి గారు.
ఈరోజు గిరిజన మహిళనైన నాకు విప్లో కూడా భాగస్వామ్యం చేయడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారికి, అలాగే మన నారా లోకేష్ గారికి, అలాగే స్పీకర్ గారికి, అందరికీ ప్రత్యేకంగా సభలో ఉన్నటువంటి సభ్యులకందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి స్పీకర్ గారికి నా ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మన టీడీపీ అధికారంలో ఎన్నో మంచి కార్యక్రమాలు గిరిజనుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా గిరిజనులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మరి ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు ఎంత సంతోషంగా ఉన్నారంటే మరి చెప్పలేనంత సంతోషంగా ఉన్నారు.
విజయనగరం ఎమ్మెల్యే ఉంది కదా మీకు లేడీ, ఏం పేరు?
ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు మనం కేటాయించినటువంటి బడ్జెట్ ఏదైతే 7,557 కోట్లు మా గిరిజనులకు ఇవ్వడం, మా గిరిజనులందరూ కూడా రుణపడి ఉంటాం అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మా గిరిజన ఏరియాల్లో తాగునీరు, అలాగే ఈ రోడ్ల సదుపాయం మాకు కల్పించే దశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అది కూడా మాకు త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఏదైతే రక్తహీనతతో బాధపడుతున్నటువంటి మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి పిహెచ్సిల్లో మరి ఏ విధంగా అయితే మనం రక్తం అక్కడ ఉన్నటువంటి నిల్వల్ని ఏర్పాటు చేయడం చాలా మంది కోరుకుంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సికిల్ సెల్ ఎనీమియాతో చాలా మంది చిన్నపిల్లలు బాధపడుతున్నారు అధ్యక్ష. అందుకు పిహెచ్సిల్లో మరి అది కూడా అందుబాటులో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే మరి చాలా వరకు కూడా అనారోగ్యంతో అలా రక్తహీనత చనిపోవడం జరుగుతుంది కాబట్టి వీటిని కూడా పూర్తిగా త్వరితగతిన చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే మాకు డోలీ మోతలు ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. మరి మా ఆదివాసుల దినోత్సవం రోజున మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు మాకు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి డోలీ మోతలు మాకు లేకుండా చేస్తారని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే పూర్ణపాడు లాబేసు వంతెన కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని మా గిరిజనుల తరఫున కోరుకుంటున్నాను అధ్యక్ష. సుమారుగా అక్కడ ఎక్కువ గిరిజన ఏరియా ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మరి తోటపల్లి నాగావళి దాటినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఆ బ్రిడ్జ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ అవకాశం కల్పించినటువంటి సభ్యులకు అలాగే నా కురుపాం ప్రజలకు అందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.
వరుపుల సత్యప్రభ గారు. వరుపుల సత్యప్రభ గారు.
సభ అధ్యక్షులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ ఇంతమంది పెద్దల మధ్య నన్ను కూర్చునే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా నియోజకవర్గ ప్రజలకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా గిరిజన మహిళల గురించి మాట్లాడే అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు, ఎందుకంటే మా నియోజకవర్గంలో దాదాపు 50 గ్రామాలు గిరిజనులు ఉన్నారు అధ్యక్ష. గిరిజనులు మనకంటే ఎగువ ప్రాంతంలో కొండల్లో నివసిస్తూ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు అధ్యక్ష. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఉంది. ముఖ్యంగా 2019 2024 మధ్య గత ప్రభుత్వంలో గిరిజనులు పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యారు అధ్యక్ష. గిరిజనులు సహజ వనరులు, సహజ సంపద, పర్యావరణ రక్షణకి కీలక పాత్ర వహిస్తే అటువంటి గిరిజనుల్ని గత ప్రభుత్వం గాలికి వదిలేసింది అధ్యక్ష. నేటికి గిరిజనుల రక్షిత మంచినీటి అందుబాటులో లేక వేల కిలోమీటర్లకు నడుచుకుంటూ వెళ్ళి వారు వాగుల్లోకి కొండల్లోకి వెళ్ళి మంచినీరు తెచ్చుకునే పరిస్థితి అధ్యక్ష.
వైద్యులు అందుబాటులో లేక, వైద్య సిబ్బంది అందుబాటులో లేక గిరిజనులు ఎంతో గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఆకలి వేస్తే అడవి వైపు, రోగం వస్తే ఆకుల వైపు చూసే పరిస్థితి. గత 5 ఏళ్ల కాలంలో పౌష్టికాహారం వారికి అందుబాటులో లేక వారు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు.
ఇదేనా?
ఐక్యరాజ్య సమితి, యూనిసెఫ్ వంటి సంస్థలు కూడా పౌష్టికాహారం లేక గిరిజనులు, గర్భిణీలు, శిశు మరణాలు జరుగుతున్నాయని వారు అధికంగా ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది అధ్యక్ష.
వాళ్ళ క్వశ్చన్ పేరు
మౌలిక వసతులు అంటే భవన నిర్మాణాలు ఒక్కటే కాదు, సరిపడా వైద్య సిబ్బంది, సరిపడా మందులు లేనప్పుడు ఆసుపత్రులు మాత్రం ఉండి ఏమాత్రం ఉపయోగం లేదు అధ్యక్ష. అలాగే బోధనా సిబ్బంది లేకుండా పాఠశాలలు ఉండి ప్రయోజనం ఏమిటి అధ్యక్ష? వసతి గృహాలు ఉంటే నాణ్యమైన ఆహారం, ఇతర సౌకర్యాలు లేనప్పుడు ఎటువంటి ప్రయోజనం లేదు అధ్యక్ష. అటువంటిది మా నాయకులు chandrababu నాయుడు గారు గిరిజనులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి 2014-19 మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో విజయవంతంగా అమలైన పథకాలను పేర్లు మార్చడంలో తీసుకున్న శ్రద్ధ, వాటిని అమలు చేయడంలో శ్రద్ధ చూపించలేదు గత ప్రభుత్వంలో. ఈ సందర్భంగా నేను కోరుకునేది ఒకటే అధ్యక్ష, గిరిజన మహిళలు మరియు శిశువులకు పౌష్టికాహారం అందజేయాలి, ఆహార భద్రత కల్పించాలి, వాళ్ళకి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి, వారికి ఒక పక్కా గృహాలు నిర్మించి ఆసుపత్రులు, పాఠశాలలో వారికి మెరుగైన బలమైన సమాచార వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మంత్రి గారిని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అతిథి గజపతిరాజు గారు.
సభకి నమస్కారం. ముఖ్యమంత్రి వర్యులకి, స్పీకర్ గారికి నా ధన్యవాదాలు. ఈరోజు ఈ గిరిజన ప్రాంతాల్లో ప్రజలు ఎంతో కష్టపడుతున్నారు. అయితే మనకి సభ్యులందరూ అన్ని పాయింట్లు మాట్లాడారు. ఒక ఫీడర్ అంబులెన్స్ మాత్రం మన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అది మనకు ఉండేది. ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక అది ఆపేశారు. అయితే అది కూడా వీలైనంత వరకు మనం మళ్ళీ స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. అందరికీ నా ధన్యవాదాలు.
మేడం.
కోవూరు నియోజకవర్గంలో యానాదులు మరియు చల్లా యానాదులు సుమారు 100కు పైగా గిరిజన కాలనీలో నివసిస్తున్నారు. వీరందరూ ఆనాడు మన ఎన్టీ రామారావు గారు కట్టించిన ఇళ్లలోనే ఇంకా ఉంటున్నారు. అందులో ఆ ఇళ్లలో ఇప్పుడు దాదాపు 6,000 ఇళ్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. వీళ్లకు నూతన ఇళ్లను నిర్మించాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలంలో చంద్రశేఖరపురంలో ఒక ఏకలవ్య పాఠశాల ఉంది అధ్యక్ష. ఆ పాఠశాల అన్ని మండలాల్లో ఉంచితే ఈ గిరిజనులు విద్యా ప్రమాణాలు మనం పెంచగలమని చెప్పి అనుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ గిరిజనులకు ఆధార్ కార్డుల జారీలో సమస్య ఉండటం వలన ప్రభుత్వ పథకాలు ఏవి కూడా విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవరికి దక్కటం లేదు అధ్యక్ష. కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఆధార్ కార్డులు అందరికీ అందేలాగా చూడాలని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వం యానాది కార్పొరేషన్ ద్వారా అధిక మొత్తంలో నిధులను కేటాయించి ఈ గిరిజనుల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు
అధ్యక్ష, మిరియాల శిరీష గారు, అలాగే సత్యప్రభ గారు, జగదీశ్వరి గారు, కోల లలితకుమారి గారు, గౌతు శిరీష గారు, అదితి గజపతి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, మొత్తం 7 గౌరవ సభ్యులు ఇప్పుడు చాలా ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. నాకు కొంచెం సమయం ఇస్తే చెప్పేస్తాను అధ్యక్ష.
చెప్పాలి, సమయం కాదు, విపులంగా చెప్పండి, తక్కువలో విపులంగా చెప్పండి.
అధ్యక్ష, 2019-24లో పూర్తిగా గిరిజనుల తాలూకా పౌష్టికాహారం కానీ, వైద్యం కానీ, విద్య కానీ, రోడ్లు కానీ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. 2019 ముందు ఏవైతే గిరిజనులకు ప్రామాణికాలుగా విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, రోడ్లలో chandrababu నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు చేశారో, అదేవిధంగా ఈరోజు కూడా మరలా 2000 గ్రామాలకి 2500 కోట్లతో రహదారి సౌకర్యం ఏర్పాటు చేయాలని గత ఆదివాసీ దినోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలియజేయడం జరిగింది అధ్యక్ష. అలాగే అంగన్వాడీ సెంటర్స్లో ఏవైతే ఉన్నాయో పౌష్టికాహారం లోపం లేకుండా వారందరికీ కూడా ఇంత పూర్వం ఏవో రకరకాలుగా పెట్టి, అంటే గిరిగోరు ముద్దలు, ఫుడ్ బాస్కెట్స్ ఇవన్నీ ఇస్తుంటే అవన్నీ కలిపి వాళ్ళ గొప్పల కోసం వైఎస్ఆర్ బేబీ కిట్ అని, వైఎస్ఆర్ పథకం అని ఏవేవో పేర్లు మార్చుకున్నారు అధ్యక్ష గొప్పల కోసం. కానీ పేర్లు మార్చుకొని అవి కేవలం పురుగుల గుడ్లు, పురుగుల చెక్కీలు, విరిగిపోయిన పాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈరోజు అలాంటి శ్రమ లేకుండా, అలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మళ్ళీ పౌష్టికాహారాన్ని పూర్తిగా అంగన్వాడీ సెంటర్స్లో అంగన్వాడీ టీచర్స్ల ఆధ్వర్యంలో మొత్తం అందరికీ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. 48,000 మంది గర్భిణీలకు, అలాగే పాలిచ్చే తల్లులకు, అంటే వీళ్ళందరికీ కూడా ఈరోజు గర్భిణీలకు మధ్యాహ్నం మనం ఇస్తున్నాం అధ్యక్ష భోజనం. అలాగే వాళ్ళకి ఇంటికే రేషన్ పంపించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అది విపులంగా చెప్పమన్నారు కాబట్టి శిరీష గారు దానికి బియ్యం 3 కేజీలు, అలాగే పప్పు 1 కేజీ, నూనె అర కేజీ, పాలు హాఫ్ లీటర్, గుడ్లు 25 ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే 1,33,000 మంది 0 నుంచి అంటే 3 నెలల నుంచి పిల్లలకి, వాళ్ళకు కూడా చిన్నపిల్లలకి బాలామృతం క్రింద 2.5 కేజీలు బాలామృతం, అలాగే 30 గుడ్లు, 5 లీటర్ల పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే 1,20,000 మందికి పూర్తిగా అంటే 3 నుంచి 6 సంవత్సరాల లోపు మధ్య ఉన్న పిల్లలకి బియ్యం, అలాగే పప్పు ఇవన్నిటితో కూడా వండిన ఫుడ్, అంటే వాళ్ళకి ఫుడ్తో పప్పు బియ్యంతో, అలాగే కూరగాయలు, ఆకుకూరలు, పాలు, గుడ్లు వీటన్నిటితో కలిపి వాళ్ళకి cooked meals sir, hot cooked meals కూడా పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు ఎవరైనా చెప్పొచ్చు, గుడ్లలో కానీ చెక్కీల్లో కానీ ఏమైనా నాణ్యత లేకపోతే తెలియజేయవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే అంత చక్కటి ఫుడ్ ఈరోజు ఇస్తున్నాం అధ్యక్ష. అలాగే ఫుడ్ గురించి మాట్లాడారు. తర్వాత మిగిలిన గౌరవనీయ సభ్యులు రద్దయిపోయిన పథకాల గురించి చెప్పారు అధ్యక్ష. అది నిజమే, 18 పథకాలను రద్దు చేశారు అధ్యక్ష. 18 పథకాలు రద్దు చేసినప్పుడు ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఐటీడీఏని 1983-84లో ఆనాడు గౌరవ నారా నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఐటీడీఎల్ని పెట్టి గిరిజనుల కోసం ఐటీడీఎల్ను బలోపేతం చేస్తే, ఆ రోజు chandrababu నాయుడు గారి తర్వాత వచ్చిన తర్వాత ఐటీడీఏలో ఐఏఎస్ ఆఫీసర్స్ని వేసి గిరిజనుల సేవ కోసం పూర్తిగా ఐటీడీఏలు ఉంచితే మొన్న 19-24లో పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయి అధ్యక్ష. ఒక్క ఐటీడీఏ ఆఫీస్ కూడా ఓపెన్ అయిన పాపాను పోలేదు, ఒక గిరిజన కూడా సేవ చేసిన పాపాను పోలేదు అధ్యక్ష. ఆ విధంగా జరిగినప్పుడు ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం రద్దు చేశారు అధ్యక్ష. అంబేద్కర్ ఓవర్సీస్ విద్య పథకం రద్దు అయిపోయింది అధ్యక్ష. అలాగే నైపుణ్య శిక్షణా తరగతులు రద్దయిపోయాయి అధ్యక్ష. గిరిపుత్రికా కళ్యాణ పథకం అది పూర్తిగా రద్దు చేశారు అధ్యక్ష. అలాగే ట్రైకార్ లోన్లు ఇవ్వటం మానేశారు అధ్యక్ష. అలాగే స్పెషల్ డిఎస్సి కూడా లేదు అధ్యక్ష. అలాగే ఫుడ్ బాస్కెట్లు రద్దు చేశారు. అలాగే గిరిజనులకు ప్రత్యేకమైన యాక్ట్ అటవీ హక్కుల చట్టం ఉంది. ఆ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ అక్రమ మైనింగ్కి పూర్తిగా ఆజ్యం పోశారు అధ్యక్ష, పూర్తిగా. అలాగే ఏజెన్సీలో ఉన్నటువంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి గిరిజనులతోనే ఇంత పూర్వం మనం భర్తీ చేసే జీవో నెంబర్ 3ని దాన్ని కూడా నిర్వీర్యం చేసి దాన్ని కనీసం సుప్రీంకోర్టులో కనీసం లాయర్ని పెట్టిన పాపాన్ని కూడా పోలేదు అధ్యక్ష, వదిలేశారు అధ్యక్ష. అలాగే పోడు భూములకి పట్టాలు ఇవ్వకుండా పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అలాగే గ్రావిటీ స్కీమ్స్ ద్వారా హిల్టాప్ ఏరియాల్లో మంచినీటి సదుపాయం గౌరవ నారా chandrababu నాయుడు గారు కల్పిస్తే గత 5 సంవత్సరాల్లో కనీసం ఆ పథకం అసలు మనకు చూడడానికి కూడా కనిపించలేదు అధ్యక్ష, ఎక్కడ కనిపించలేదు. గ్రావిటీ స్కీమ్ నే రద్దు చేశారు అధ్యక్ష. అలాగే పట్టణాల్లో నివసించే గిరిజనుల కోసం ఉచితంగా విద్యుత్ అందించే జగ్జీవన్ జ్యోతి పథకం కూడా రద్దు చేశారు అధ్యక్ష. అలాగే గిరిజనులకు పారిశ్రామికవేత్తలుగా రాయితీల్ని ఆనాడు chandrababu నాయుడు గారు అందిస్తే ఆ పథకాన్ని కూడా రద్దు చేశారు అధ్యక్ష. అలాగే సెల్ ఫోన్ నెట్వర్క్ల కోసం గిరినెట్ పథకం అనే ఒక పథకాన్ని తీసుకొస్తే ఆ పథకం కూడా పూర్తిగా కనుమరుగైపోయింది అధ్యక్ష. గిరిగోరు ముద్దలు ఇంతకు పూర్వం చెప్పినట్టుగానే గిరిజనుల కోసం గిరిగోరు ముద్దలు పౌష్టికాహారం ప్రత్యేకంగా అందించేవాళ్ళు, అది కూడా పూర్తిగా తీసేశారు అధ్యక్ష. అలాగే కాఫీ తోటల్ని ఎంతగా డెవలప్ చేశారో తమందరికీ తెలుసు అధ్యక్ష. ఈ రోజు కాఫీ అనగానే ఆ కాఫీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కాఫీని తీసుకుంటున్నారని, గౌరవ ప్రధానమంత్రి గారు కాఫీని తాగుతున్నారని మనం చూస్తే బ్రాండ్ అంబాసిడర్లుగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు కనిపిస్తున్నారు అధ్యక్ష. అలాంటి కాఫీని పూర్తిగా నిర్వీర్యం చేసి గంజాయి పండించడానికి ఆ భూములన్నింటినీ ఉపయోగించిన దౌర్భాగ్య పరిస్థితి మనకు గత కాలం వచ్చింది అధ్యక్ష. అలాగే ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఇందాక కొంతమంది చెప్పారు, ఏకలవ్య స్కూల్స్ ని కూడా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. మళ్ళీ chandrababu నాయుడు గారు వచ్చాక ఏకలవ్య స్కూల్స్ కి మళ్ళీ ఈ రోజు అవి కట్టడానికి మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఏకలవ్య స్కూల్స్ లో నేషనల్ నుంచి టీచర్స్ వచ్చి పూర్తిగా వాళ్ళకి అక్కడే ఉండి చెప్పే పరిస్థితి కూడా ఈరోజు ఉంది అధ్యక్ష. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని chandrababu నాయుడు గారు ఏర్పాటు చేస్తే ఆ స్కూల్స్ కూడా ఈరోజు కనిపించకుండా చేస్తారు అధ్యక్ష. అలాగే మనకి గత కాలంలో 4,500 బడ్జెట్ ఉంది అధ్యక్ష, అదే హైయెస్ట్ అధ్యక్ష గిరిజనుల కోసం. దానిలో కూడా ఎక్కడికక్కడ మళ్లింపులు ఎక్కడికక్కడ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు chandrababu నాయుడు గారు 7,500 కోట్లు గిరిజనుల కోసం ఈ రోజు బడ్జెట్ కేటాయించారు అధ్యక్ష. కాబట్టి అవన్నీ కూడా ఈ రోజు అన్ని కార్యక్రమాలు గత కాలంలో chandrababu నాయుడు గారు మూడవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏ పథకాలైతే పెట్టారో ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆ పథకాలన్నీ మళ్లీ కంటిన్యూ అవుతాయని తమ ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ, చాలా మంది ఇంకా చాలా క్వశ్చన్స్ అడిగారు అధ్యక్ష.
డోలీలు మోతలు లేకుండా 2000 గ్రామాలకి 2500 కోట్లతో రోడ్లు వేస్తున్నాం అధ్యక్ష. గత కాలంలో డోలీలు మోతలు ఎందుకు ఉండేవి అంటే పూర్తిగా ఫీడర్ అంబులెన్స్లు తీస్తారు అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు ఫీడర్ అంబులెన్స్లు కూడా మళ్ళీ తీసుకొస్తున్నాం అధ్యక్ష. ఎక్కడైతే రోడ్లు వెళ్తున్నాయి అక్కడ అంబులెన్స్లు ఉంటున్నాయి, ఫీడర్ అంబులెన్స్లు ఉంటున్నాయి. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు అడిగిన ప్రశ్నకి గిరిజన గర్భిణీలకు గిరిజన గర్భిణీ వసతి గృహాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. గత కాలంలో వాటి నిర్వీర్యం అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ అవి పెడుతున్నాం. 2 నెలల ముందు గిరిజన గర్భిణి కొండ దిగి వచ్చి వసతి గృహంలో ఉండి పౌష్టికాహారం తిని డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తో తీసుకెళ్లి మళ్ళీ హిల్ టాప్ లో వదిలేవాళ్ళం అధ్యక్ష గత కాలంలో. ఇప్పుడు మళ్ళీ ఆ పథకం ఉంది అధ్యక్ష. అలాగే అంత వేరం అంత తొందరగా రాలేని వాళ్ళు 7 రోజుల ముందు కూడా వచ్చి బర్త్ వెయిటింగ్ హాల్లో ఉండి ఎవరైనా ఒక అసిస్టెంట్స్ కూడా తెచ్చుకోవచ్చు అధ్యక్ష. తెచ్చుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ కూడా పౌష్టికాహారం ఇచ్చి అన్ని విధాలుగా మళ్ళీ వాళ్ళని అక్కడ డ్రాప్ చేసే పరిస్థితి కూడా ఉందని తమ ద్వారా తెలుసుకుంటూ ఇవన్నీ కూడా ఇప్పుడు అడిగిన ప్రశ్నలన్నిటి కూడా సమాధానం ప్రతి గౌరవ సభ్యులకు కూడా వాళ్ళకి మేము పంపిస్తారని తమ ద్వారా తెలియజేసుకుంటూ thank you very much అధ్యక్ష. నమస్తే
ఇప్పుడు మేడం, ఒక సభ్యులు చెప్పిన దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు రోడ్ శాంక్షన్ ప్రభుత్వం, అక్కడ ఫారెస్ట్ క్లియరెన్స్లో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి.
సార్.
అంటే కంబైన్డ్ మీటింగ్ పెట్టి సాల్వ్ చేస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది.
సార్ యాక్చువల్గా ఫారెస్ట్, అలాగే సార్ తప్పకుండా forest department వాళ్ళతో మీటింగ్ పెట్టి రోడ్ శాంక్షన్ చేసినప్పుడే వాళ్ళు మేము కూర్చొని రోడ్డు పెడుతున్నాం అధ్యక్ష.
చూడండి, కంబైన్డ్ మీటింగ్ పెట్టండి. Okay,
పెట్టిన తర్వాత అబ్జెక్షన్ లేదు అంటేనే అప్పుడు దాన్ని శాంక్షన్ పంపిస్తున్నాం అధ్యక్ష.
next question 156 sir.
Thank you.